Hi friends, welcome to Sandhya Kitchen. ఇవాళ నేను కొబ్బరి రొట్టె చేస్తున్నాను. ముందుగా మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపప్పు, బియ్యం, ఇలాచి, నెయ్యి, కొబ్బరి, బెల్లం. ఫస్ట్ బియ్యం తీసుకోవాలి. దాన్ని కడగాలి టూ టైమ్స్. టూ టైమ్స్ కడిగిన తర్వాత సేమ్ శనగపప్పు కూడా కడిగి నానబెట్టాలి. బియ్యం ఇట్లా పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి తీసుకోవాలి వన్ బౌల్. వన్ బౌల్ బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి, వాటర్ వేయకుండా గ్రైండ్ చేయాలి. నెక్స్ట్ సేమ్ బియ్యం కూడా అట్లనే గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ వేయకుండా రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. బియ్యంని కూడా వాటర్ లేకుండా ఉడాలి బియ్యంలో. ఈ కొబ్బరి రొట్టె మనం చేసుకుంటే టేస్టీగా ఇలా వేసేది టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో బెల్లం వేయాలి. తర్వాత వాటర్ పోసుకొని కొద్దిగా వేడి కాగానే లైట్గా శనగపప్పు వేయాలి, టూ స్పూన్స్. నెక్స్ట్ ఇలాచి పౌడర్ వేయాలి, కొబ్బరి పౌడర్ వేయాలి. ఇది బాయిల్ అయినాక బియ్యం గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్ లాగా, దాన్ని కూడా వేయాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బాయిల్ చేయనియాలి. ఇది మొత్తం కలిపేసుకొని బాయిల్ అయినాక నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నది ఉంది కదా రెసిపీ, అందులో వేసేయాలి. దీంట్లో one spoon oil, two spoons అట్లా ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ వెనుక వైపు తిప్పి మళ్ళీ కాల్చుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకోవాలి దాన్ని. చూడండి, రెడీ అయిపోయినట్టే కొబ్బరి రొట్టె. మళ్ళీ ఇంకోవైపు కాల్చుకోవాలి దీన్ని. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.